sirikondaలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను షీ టీమ్ బృందం సభ్యులు సందర్శించారు. విద్యార్థులకు సోషల్ మీడియాకు సంబంధించి వాట్సాప్, ఫేస్బుక్, స్నాప్చాట్, షేర్చాట్, ఇన్స్టాగ్రామ్ల వలన ఎదురయ్యే రకరకాల ప్రమాదాలను గురించి వివరించి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కొనాలి, ఎవరికి ఫోన్ చేయాలి మొదలగు విషయాలపై వివరించారు. డ్రగ్స్ వినియోగంపై కూడా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సతీష్ గౌడ్, ఉపాధ్యాయ బృందం తదితరులున్నారు.
Yes, very good అమ్మ, హ్యాండ్స్ డౌన్. మరి ఇంతసేపు మాట్లాడారు కదా మేడం, ఒక అరగంట చెప్పారా మీకు? మరి ఎవరు లేచి ఆన్సర్ చెప్తారు నాకు? ఎవరైనా చెప్తారా మీకు ఏం అర్థమైంది అని చెప్పేసి? అంతేనా? భయం వేస్తుందా? ఎస్, వెరీ గుడ్, చెప్తావా? ఎస్, నీ పేరు చెప్పు.
My name is Navya. I'm studying 9th class. Madam వాళ్ళు ఇంత మంచిగా మాకు వచ్చి చెప్తున్నారు. First of all thank you so much madam. మేము ఇన్ని రోజులు మాకు తెలియకుండా ఇన్స్టాగ్రామ్ ఇట్లా అని వేరే ఇట్లా మేము ఫోన్ చూసాము, కానీ ఇంత జరుగుతుంది, ఆ ఫోన్లో ఇంత జరుగుతుంది మాకు రియల్లీ తెలియదు. ఇప్పుడు మీరు మాకు చెప్పారు కాబట్టి రియల్లీ మేము ఆ ఫోన్ని అవాయిడ్ చేస్తామని చెప్తున్నాం. Thank you madam.
Very good అమ్మా నవ్య. నవ్య చెప్పింది బాగానే ఉంది. ఇన్స్టాగ్రామ్ని అవాయిడ్ చేస్తాం, మొబైల్ని అవాయిడ్ చేస్తామని ఇక్కడ మీ సార్ వాళ్ళ ముందు, మీ టీచర్ల ముందు చెప్తున్నావు. మరి వెళ్ళిన తర్వాత ఇలాంటి నవ్యాలు ఎంతమంది మరి వాటిని నిజంగా అవాయిడ్ చేస్తారో చూద్దాం ఒకసారి.